అయితే గురుగారు, శంకరాచార్యులు అనే పేరులో శంకర అని ఉంది కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే శంకరాచార్యుల వారు శైవం అని అనుకుంటారు. అయితే నిజానికి ఇది ఎంతవరకు నిజం? అంటే నిజంగా ఆదిశంకరాచార్యుల వారు శైవమేనా? విష్ణువుని పూజించరా?
శంకరాచార్యుల వారు శైవం కాదమ్మా. శంకరాచార్యుల వారు వేదం, శంకరాచార్యుల వారు వేదభాష్యం. శంకరాచార్యుల వారు ఏది వైదిక ఋషి హృదయమో, ఏది శ్రీమన్నారాయణుడి యొక్క హృదయమో ఆ హృదయం ఆదిశంకరులు. ఆయన హృదయం తెలిసినవాడు శంకరులే. అందుకనే నిత్యం ఇద్దరికి నమస్కారం చేసుకుంటాం మనం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. శంకరులే శంకరాచార్యులు వారు, కేశవుడే వ్యాస మహర్షి. ఈ ఇద్దరు ఏం చేశారయ్యా? సూత్ర భాష్యాల్ని రాశారు, మనకిచ్చారు అన్నారు. దీనికి నిజంగా ప్రతినిత్యం సంధ్యవార్చుకునేటప్పుడు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్ విష్ణోశ్చ హృదయగుం శివః. శివుడి హృదయం ఎవరికి తెలుసయ్యా? విష్ణుమూర్తికే తెలుసు. విష్ణుమూర్తి హృదయం ఎవరికి తెలుసయ్యా? పరమేశ్వరుడికి మాత్రమే తెలుసు. అందుకనే నిత్య నిరంతరము రామనామ నిర్నిద్రుడు రుద్రుడు. నువ్వు ఏం చేస్తావయ్యా అని పరమేశ్వరుణ్ణి అడిగితే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆయన శ్రీరామ రామ రామేతి అనుకుంటూ ఉంటాడు. పోనీ ఆయన ఏం చేస్తాడయ్యా అంటే మనం పద్మనాభస్వామి దగ్గరికి వెళ్తే ఇలా చెయ్యి పెట్టి పోతన వారు ఏం చెప్తారు? చేతులారంగ శివుని పూజింపరేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువరేని దయయు సత్యంబు లోనుగా దలుపరేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు అని పోతన వారు చెప్తారు కదా. అలా అనంత పద్మనాభస్వామి వారు ఒక శివలింగానికి అర్చన చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఇట్లా చేతులారంగ శివుని పూజింపరేని అని ఆయన చూపిస్తూ ఉంటారు. వాళ్ళిరువురికి అభేదం. మహాభారతం మనం తీసుకుంటే కృష్ణ పరమాత్మ హిమవత్ పర్వతాలకి వెళ్ళి ఉపమన్యువు దగ్గర శివ విద్యని నేర్చుకొని శివ సహస్రనామాల్ని రాసి శివుడి కోసం తపస్సు చేశాడు ఆయన భారతంలో. వ్యాసుల వారు రాసినటువంటిది ఇది. ఆ పరమేశ్వరుడు నిత్య నిరంతరము కూర్చొని రామనామాన్ని తలుచుకుంటూ ఉంటాడు. ఆయనకు అంతకంటే మాధుర్యం లేదు. ఈ ఇరువురు అభేదము. ఈ అంతా ఒకటే అయినటువంటి పరమాత్మ నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరమాత్మయందు ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణ రూపకల్పతే. ఉపాసకుడి యొక్క కార్యం పూర్తి చేయడానికి వాడికి ఏ రూపం నచ్చితే ఆ రూపంలో వాడు అర్చించుకోవచ్చు. ఆ అర్చించినటువంటి రూపంలో వాడి కార్యాన్ని పూర్తి చేయడం కోసం పరమాత్మ ఆ రూపాన్ని ధరిస్తాడు అని శంకరాచార్యులు వారు చెప్పారు.
అంటే ఒక గంగ మీద ఆరు ఘట్టాలు ఉన్నాయనుకోమ్మా. హరిశ్చంద్ర ఘట్ అంటారు, మణికర్ణికా ఘాట్ అంటారు, అస్సీ ఘాట్ అంటారు, పంచగంగా ఘాట్ అంటారు, కేదార్ ఘాట్ అంటారు, అసలు దశాశ్వమేధ ఘాట్ అంటారు. ఆరు ఘాట్లు ఉన్నాయి. ఈ బయట నుంచి వెళ్ళేటటువంటి జనాలకి మా ఘాట్లో స్నానం చేయండి, ఇక్కడ బ్రహ్మగారు అశ్వమేధ యాగాలు చేశారు, ఇక్కడి నుంచి స్నానం చేస్తే మీకు చాలా. హరిశ్చంద్రుడండి భార్య నమ్మి సత్యం కోసం నిల్చొని సత్యమే సర్వస్వం అనుకున్నాడు, ఈ ఘాట్ నుంచి స్నానం చేయండి. అగో అక్కడికి వెళ్ళారనుకోండి, అమ్మవారు ఖడ్గం వేసినటువంటి ప్రదేశం అస్సీ ఘాట్, అసీ వరుణ అనేటటువంటి నదులు కలిసేది, ఇక్కడి నుంచి స్నానం చేస్తే మీకు చాలా గొప్పది అని బయట నుంచి ఘాట్లు చూపిస్తారు. కానీ ఏ ఘాట్లో నుంచి దిగినా ఎందులోకి వెళ్ళి స్నానం చేస్తున్నాం? మణికర్ణికలోకి వెళ్ళినా పంచగంగలోకి వెళ్ళినా స్నానం చేస్తోంది గంగలోనే. నిర్గుణ నిరాకారమైనటువంటి పరబ్రహ్మతత్వంలోకి నీ హృదయానికి ఏది నచ్చితే, నీకు శివుడు నచ్చాడా శైవంలో నుంచి వెళ్ళు, విష్ణువు నచ్చాడా వైష్ణవంలో నుంచి వెళ్ళు, నీకు అమ్మవారు నచ్చిందా శాక్తేయంలో నుంచి వెళ్ళు, నీకు గణపతి నచ్చాడా గాణాపత్యంలో నుంచి వెళ్ళు, లేదు నాకు అద్భుతంగా సుబ్రహ్మణ్య స్వామి ఇష్టమండి సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క సిద్ధాంతంలో నుంచి వెళ్ళు, కాదండి నాకు సూర్యుడంటే ప్రాణం సౌరం నుంచి వెళ్ళు. నువ్వు ఎందులో నుంచి వెళ్ళినా స్నానం చేస్తోంది నిర్గుణ నిరాకార పరబ్రహ్మతత్వములోనే అని శంకర్లు చెప్పారు. అందుకనే శంకర్ల వారి యొక్క ఇలవేల్పు ఎవరో తెలుసా అమ్మా? కృష్ణ పరమాత్మ. శంకరాచార్యుల వారికి ఆయన యొక్క ధనం మొత్తము ఆయన ఆస్తి ఇస్తే నేనేం చేసుకుంటాను ఈ ఆస్తి అని కృష్ణ పరమాత్మ గుడి ఆయన పుట్టిన కాలడిలో ఆయన డబ్బుతోటి కృష్ణుడికి కట్టాడు. శంకరాచార్యుల వారు అద్భుతంగా నాలుగు పీఠాలను స్థాపించారు. ఆయన ప్రతి స్వామివారికి చెప్పినటువంటి ఆదేశం ఏమిటో తెలుసా అమ్మా? నారాయణ అనే అంటూ ఉండాలి అని, నారాయణ స్మరణపూర్వక ఆశీస్సులే ఇవ్వాలి మీరు అని శంకరాచార్య సిద్ధాంతంలో ఉండే స్వామివార్లందరూ నిత్య నిరంతరం చేసేటువంటి నామం నారాయణ నామం. నారాయణుడికి అపరిమితమైనటువంటి భక్తుడు శంకరుడు. అందుకనే అచ్యుతాష్టకం, హరిమీఢే స్తుతి, లక్ష్మీ నృసింహ స్తోత్రం ఎన్ని రాశారు, హయగ్రీవ స్తుతి, ఏది వదల్లా శంకర్లు. ఏ మత ఏది తీసుకుంటే ఆ ధర్మానికి. అందుకనే షణ్మత స్థాపనాచార్యుడు ఆయన. అన్ని మతాల్ని స్థాపన చేసి కొట్టుకోకుండా అందరూ ఒకటిగా ఉండండి అని చెప్పిన వారు ఆదిశంకర్లు. అంత వైభవమైనటువంటి వైభోగమైనటువంటి చరిత్రని మొత్తం అందరికీ కూడా అందించినటువంటి వారు ఆదిశంకర్లు. కాబట్టే ఏ కొట్లాటలు లేకుండా నేను ఇది పక్కవాడు తక్కువ, వాడది వీడు తక్కువ అని అనుకోకండి నాయన. ఎవరైనా సరే మీ ఘట్టాలు గొప్పవో చెత్తవో పనికిమాలినవో మంచివో మహత్తరమైనవో మీరు దిగుతోంది గంగలోకే. ఈ విషయం గుర్తుంచుకోండి. అపరిమితమైనటువంటి వేదరాశి, స్తోత్రరాశి, స్మృతులు, ఆగమాలు అన్నీ మిమ్మల్ని ఆ పరమాత్మలోకి తీసుకెళ్ళటం కోసం మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ పరమాత్మ యొక్క స్మరణాన్ని నువ్వెప్పుడూ వదిలిపెట్టకు. నువ్వు భక్తితోటి వెళ్తావా భక్తి మార్గాన్ని ఎంచుకో, వైరాగ్యంతో వెళ్తావా వైరాగ్యంతో వెళ్ళు, లేదండి జ్ఞానముతోటి వెళ్తావా జ్ఞానముతోటి వెళ్ళు. మీకు అవసరమైనటువంటి అన్నీ నేను అందిస్తున్నాను అని భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నిటినీ అందించినటువంటి వారు ఆదిశంకర్లు. ఈ నాలుగు పీఠాలని శంకర్లు స్థాపించారని చెప్పా కదా. చూడు ఒక్కసారి ఆలోచించమ్మా, బదరిలో ఉండేటటువంటిది ఎవరు? నారాయణుడు. బదరిలో పీఠం పెట్టారు, నారాయణుణ్ణి అధిష్టాన దేవతగా అక్కడ పెట్టి పూజ చేయమన్నారు. రెండో పీఠం ద్వారకలో పెట్టారు. ద్వారకలో ఉండేది ఎవరు? కృష్ణయ్యేగా. అక్కడ రెండో పీఠాన్ని పెట్టి కృష్ణుడికి పూజ చేసుకోండి అని చెప్పారు. ఈ మూడోది పూరి. పూరిలో ఉండేదేమిటి? జగన్నాథుడు. జగన్నాథుణ్ణి పూజ చేసుకుంటూ ఇదిగో ఈ పీఠాన్ని ముందరికి తీసుకెళ్ళండి అన్నారు. నాలుగో పీఠం శృంగేరి. శృంగేరికి అధిష్టానం రామేశ్వరం, రామచంద్రమూర్తిచే ప్రతిష్ఠ చేయబడ్డటువంటి శివలింగం. కాబట్టి ఇది దీన్ని తీసుకోండి అని చెప్పారు. ఇలా మొత్తం విష్ణుమయంగానే కనిపిస్తోంది కదా. ఆయన కంటే వైష్ణవుడు ఎవరుంటారు? అసలు వైష్ణవులంటే ఎవరు అంటే శంకరుడే అని చెప్పారు. మనకి సూత్రకారులే చెప్తున్నారు. పరమ వైష్ణవోత్తముడు ఎవరయ్యా? శంకరుడు. శంకరుణ్ణి మించిన వైష్ణవోత్తముడు ఉండేటటువంటి అవకాశమే లేదు. కాబట్టి అలాంటి ఆ వైష్ణవ సిద్ధాంత స్థాపన చేసినటువంటి వారు కూడా శంకరులే. కాబట్టి ఆయనకు అభేదమమ్మ. ఆయన ఏమి శైవం వేరు, వైష్ణవం వేరు. శంకరాచార్యుల వారి సిద్ధాంతము వైదికము, స్మార్తము, వేద విద్యకి సంబంధించినటువంటిది. కాబట్టి ఆయనకి శివ శివుడు ఎక్కువని కానీ, విష్ణువు తక్కువని కానీ, అమ్మవారు ఎక్కువని కానీ, గణపతి తక్కువని కానీ, సూర్యుడు ఎక్కువని కానీ ఇట్లా ఎక్కువ తక్కువలు ఏమీ లేవు. అందరినీ సమస్థితిలో చూసి లోకమంతా సమంగా ఉంటూ మీకు నచ్చిన మార్గంలో పరమాత్మని పొందండి అయ్యా అని చెప్పారే కానీ ఎక్కడా వైషమ్యము చెప్పనటువంటి గురువు జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదాచార్య వరిష్ఠులు. ఆయన తప్ప ఇంకెవరు చెప్పలా ఈ మాట, ఇంకొకళ్ళ తరం కూడా కాదు. అంత అద్భుతమైనటువంటి చరిత్రను అందించినటువంటి వారు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. గురువాయూరులో పూజా విధానం ఎవరు పెట్టింది? ద్వారకలో పూజా విధానం ఎవరు నిర్ణయించింది? బదరిలో పూజా విధానాన్ని ఎవరు చెప్పింది? అహోబిళంలోకి వచ్చి యంత్రాలను పెట్టింది ఎవరు? మనకి ఇవాళ ఇంతమంది జనాభా కనిపిస్తున్నారు కదా తిరుమల క్షేత్రంలో. శంకరాచార్యులు వారు తిరుమలలోకి వెళ్ళి పద్మపీఠము లోపల సర్వాకర్షణ యంత్రాన్ని వేయకపోతే ఈ ధనము ఆ జనము ఎక్కడి నుంచి వచ్చేది? ఇక్కడ ధన జనానికి మూల కారణం ఏమిటండి అంటే శంకరాచార్యులు వేసినటువంటి సర్వాకర్షణ యంత్రం అని అందరూ ఒప్పుకుంటున్నారుగా. కాబట్టి శంకరులకి శివకేశవ భేదము లేదు. శివుడే కేశవుడు, కేశవుడే శివుడు.
అదే మాటని అన్నమాచార్యులు వారు అన్నారు, అదే మాటని త్యాగరాయస్వామి వారు అన్నారు, అదే మాటని ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు, నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరం అన్నాడా లేదా అన్నమాచార్యులు వారు? హరియట హరుడట అఖిలాండ కోటి బ్రహ్మాండంబులట ముక్కోటి దేవతలట అందరిలో పరమాత్మ వెలయునట అన్నారా లేదా త్యాగబ్రహ్మం వారు? కాబట్టి మొత్తము అంతటా ఉండేది ఒకటే పరమాత్మమ్మ. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఆ నారాయణ శబ్దాన్ని శివుడు అనుకుంటావా అనుకో, అమ్మవారు అనుకుంటావా అనుకో, లేదు విష్ణుమూర్తి అనుకుంటావా అనుకో, సూర్యుడు అనుకుంటావా అనుకో, లేదు గణపతి అనుకుంటావా, ఏది అనుకున్నా ఉండేది పరమాత్మ ఒకటే. అతను నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానందుడు అనేటటువంటి సిద్ధాంతాన్ని ఘంటాపదంగా ఇచ్చినటువంటి వారు, విద్వేషాలకి దూరంగా సమాజం ఉండడానికి అవసరమైనటువంటి గురు తత్వాన్ని బోధించినటువంటి వారు ఆదిశంకర్. కాబట్టి ఆయన సిద్ధాంతం ఇది అని ఎవరు చెప్పలేరు. నా ద్వైత, ఉండేది పరమాత్మే. పరమాత్మకి కులము గోత్రము వ్యవహారము ఏమి పెట్టకండి, అంతటా నిండి ఉన్న ఒకే చైతన్యాన్ని నీ బుద్ధిలో ఉండే మాయకి తగ్గట్టుగా ఎలా చేరుకోవాలో నీ ప్రయత్నం నువ్వు చేసుకో, అన్ని మార్గాలు నేను ఇస్తున్నాను నీకు అని శంకర్లు చెప్పారు. ఇది శంకర్ల యొక్క వైభవం.